యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవేదనలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా ప్రపంచానికి ఈ వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశము ఏమిటంటే, అల్బేనియా దేశానికి దేవుని తీర్పు వచ్చి ఉన్నది, ఇది జరగబోయే ప్రవచనం. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా వినండి. ఈ వీడియో మరి నేను ప్రార్థన చేసేటప్పుడు దేవుడు ఈ వీడియో గురించి నాతో మాట్లాడాడు, అందుకే ఈ వీడియో పెట్టడము జరుగుతుంది. కాబట్టి అల్బేనియా దేశం కోసం దేవుడు ఎందుకు అల్బేనియా దేశానికి ఎందుకు దేవుడు తీర్పు తీర్చాలనుకుంటున్న కారణం ఏమిటి చూస్తున్నారు కదా ప్రియమైన ప్రజలారా. మరి మరి నైజీరియా దేశానికి మరి ట్రంప్ అమెరికా దేశస్తుడు అధ్యక్షుడు మరి నైజీరియా దేశానికి ఎలాగ చుట్టుముట్టి ఎంత భయంకరమైన పరిస్థితి తీసుకొచ్చాడు. ఎందుకంటే దేవుని ప్రేరేపణ అలా జరుగుతూ ఉంటుంది. చాలామంది అనుకోవచ్చు, ఏదేదో అనుకోవచ్చు, కానీ ఇది జరగబోయే ప్రవచనాలండి. నేను ఇప్పుడే యూట్యూబ్లో చూస్తే నైజీరియా అని దేశం మీదకి అమెరికా సైన్యము మరి యుద్ధానికి సిద్ధమయ్యి వాళ్ళని ఓడించి మరి హ్యాపీ క్రిస్మస్ అని చెప్పడం జరిగింది. చూసారు ప్రియమైన ప్రజలారా? మరి అందుకే దేవుని చిత్తము అలా జరుగుతూ ఉంటుందండి. అందుకే దేవుడు ఏం బయలుపరిచాడంటే, మరి నువ్వు వీడియోలు పెట్టుకొని నువ్వు ప్రపంచ దేశాల మీదకి భక్తుడా తీర్పు సందేశాలు పంపించుకుంటూ వెళ్ళిపో, తర్వాత సంగతి నేను చూసుకుంటాను అన్నాడు దేవుడు. అలాగే నైజీరియా దేశం మీదకి దేవుని తీర్పు వచ్చింది. తర్వాత మరి యుద్ధాలు జరుగుతున్నాయి. మరి తర్వాత నెక్స్ట్ బంగ్లాదేశం మీద కూడా దేవుని తీర్పు వచ్చింది. అలా కంటిన్యూ అవుతాయి, ఇంకేది ఆగదండి. మరి ఇప్పుడు అల్బేనియా దేశం, మరి అల్బేనియా దేశం మీద దేవుని తీర్పు వచ్చి ఉన్నది, ఇది జరగబోయే ప్రవచనం. ఎందుకు దేవుడు మరి ఆ దేశానికి కూడా దేవుడు తీర్పు తీర్చాలనుకుంటున్నాడు? ఎందుకు అల్బేనియా దేశాన్ని దేవుడు ఎందుకు నాశనం చేయాలనుకుంటున్నాడు? కారణం ఏమిటో మరి నేను గూగుల్లోకి వెళ్ళి ఆ గూగుల్లోనే ముందు ప్రార్థన చేశాను. అల్బేనియా దేశం కోసం ప్రార్థన చేసేటప్పుడు దేవుడు ఏం చేశాడంటే మరి గూగుల్లోనే ఓపెన్ చేయమని బయటపరిచాడు పరిశుద్ధాత్మ ప్రేరేపణతో. మరి ఆ గూగుల్ ఓపెన్ చేస్తే నాకు చాలా విషయాలు తెలిసేయండి, చాలా విషయాలు నాకు తెలిసాయి. అల్బేనియా దేశంలో ఏం జరుగుతుంది, దేవుని ఉగ్రత ఎందుకు అల్బేనియా దేశానికి ఎందుకు దేవుని ఉగ్రత వచ్చింది, కారణం ఏమిటి అని చూసినట్లయితే ఇక్కడ అల్బేనియా దేశం కోసము చూసినట్లయితే కొన్ని విషయాలు మీకు నేను దేవుని ప్రవక్తగా స్పష్టంగా నేను తెలియపరుస్తాను. తప్పనిసరిగా ఈ వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని దేవుని ప్రవక్తగా మనవి చేస్తున్నాను. చూడండి, అల్బేనియా దేశం కోసం ఒకటో నెంబర్లో చూస్తే మరి అల్బేనియా దేశము ఒకటో నెంబర్లో చూస్తే అల్బేనియా దేశము 60% ముస్లింలే, మరి 60% మరి ఇస్లాం మతం ఉందండి. మరి రెండో నెంబర్లో చూస్తే 17% క్రిస్టియన్ మతం ఉందండి. ఇక్కడ మూడో నెంబర్లోకి వెళ్తే ఇక్కడ ఎక్కువ వీళ్ళు మ్యూజిక్ అంటే ఎక్కువ మేజర్ చోటు తరువాత వీళ్ళు ఎక్కువగా ఏంటంటే ఎక్కువ ఆ దేశంలోనే ఎక్కువ పాపాలు చేస్తున్నారనే విషయం కూడా మనము తెలుసుకుంటున్నాం. ఇక్కడ మేజర్లోన విశిష్టమైన పత్రం ప్రేమించాలంటే, ఎందుకంటే ఇక్కడ ఆ దేశంలో ఏంటంటే మేజర్ ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారట, ఎక్కువగా లవ్ మ్యారేజ్లు, మరి లవ్ ఎక్కువగా ప్రేమ ఎక్కువగా ప్రేమ జరుగుతుందండి ఈ అల్బేనియా దేశంలో. మరి నాలుగో పాయింట్కి వస్తే ఇక్కడ ఎక్కువ పండుగలు జరుపుకుంటారండి, ఎక్కువగా పండుగలు జరుపుకుంటారట. మరి దేవునికి సంబంధించింది కాదు, వాళ్ళు ఇతర మతాల వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కువ పండుగలు జరుపుకుంటారు. నాలుగో నెంబర్కి వస్తే ఇక్కడ ఏమైందంటే జంతువులను ఎక్కువ ప్రేమిస్తారండి. ఈ అల్బేనియా దేశంలో ఉన్న జంతువుల్ని ఎక్కువగా ప్రేమిస్తారు. మరి ఐదో నెంబర్కి వస్తే మరి విగ్రహములను ఎక్కువగా ప్రేమిస్తున్నారండి, విగ్రహములను ఎక్కువగా ప్రేమిస్తున్నారు. ఆరో నెంబర్కి వస్తే ఇక్కడ 29 లక్షల మంది జనాభా అండి, 29 లక్షల మంది జనాభా ఉన్నారు అల్బేనియా దేశంలో. మరి ఏడో నెంబర్కి వస్తే మరి ఇక్కడ ఎక్కువగా మరి ఎక్కువ మొక్కలను కూడా ఎక్కువ దేశంలో ఉన్న ప్రజలు మొక్కలను కూడా ఎక్కువగా ప్రేమిస్తున్నారు. ఇక్కడ చూస్తే ఇక్కడ మరి ఎనిమిదో నెంబర్కి వస్తే ఇక్కడ ఒక ఇతన్ని ఎక్కువగా ప్రేమ ఎవరు, స్కంద్ బ్యాగు ఇతన్ని ఎక్కువగా ప్రేమిస్తారండి. ఇతన్ని దేవుడిగా భావిస్తున్నారండి ఆ దేశంలో. తొమ్మిదో నెంబర్కి వస్తే గరుండు పక్షి అండి, జెండా గుర్తు గరుండు పక్షి. ఇవండి అల్బేనియా దేశంలోన ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందుకే యెహోవా ఉగ్రత ఆ దేశం మీదకి వచ్చిందండి. వింటున్నారు కదా, అల్బేనియా దేశంలో ఇన్ని ప్రాబ్లాలు ఉన్నాయి కాబట్టి మరి దేవుడు మరి ఆ దేశం మీదకి తీర్పు సందేశం పంపించాడండి. ఎందుకు పంపించాడంటే ఇన్ని ప్రాబ్లాలు మరి ఆ దేశం మీద జరుగుతున్నాయి కాబట్టి అందుకే దేవుడు ఆ దేశం మీదకి తీర్పు సందేశం పంపించాడు. ఎందుకు వింటున్నారు కదా, 10 అంటే 10 ప్రాబ్లాలు ఉన్నాయండి. 10 ప్రాబ్లాలు మరి ఆ దేశం మీద జరుగుతున్నాయి. అందుకే దేవుడు ఆ దేశం మీదకి తీర్పు సందేశం పంపించాడు. అల్బేనియా దేశము ఎట్టి పరిస్థితి ఏ టైంలో ఒక టైంలో అది తొందరలోనే ఆ దేశానికి ప్రమాదం రాబోతుంది. చూడండి ప్రియమైన ప్రజలారా, ఎందుకంటే మరొకసారి నేను చెప్తున్నాను చాలా జాగ్రత్తగా. ఎందుకంటే ఇందులోట మరి క్రిస్టియన్ వాళ్ళు కూడా ఉన్నారు, క్రిస్టియన్ మతం కూడా ఉంది. అది 60% అయితే ఇది 17% క్రిస్టియన్ ఉన్నది అనుకోని మరి ఇక్కడ తెలుస్తుంది.
ఇక్కడ మరి ఇక్కడ మేజర్ అంటే మేజర్లో ఉన్న వాళ్ళట ఎక్కువగా ప్రేమ పాటలట దేశంలో నేర్చుకుంటారట. నెక్స్ట్ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే, మన నాలుగో పాయింట్కి ఎక్కువ పండుగలు జరుపుకుంటారు. ఎక్కువ పండుగలు ఏమేమి పండుగలు జరుపుకుంటారు మీకు తెలిసి ఉంటుంది అనుకుంటా. దేవునికి వ్యతిరేకమైన పండుగలు వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ చూస్తే ఏడో పాయింట్కి వస్తే వీళ్ళు ఎక్కువ విగ్రహములను పూజ చేస్తారట. ఎక్కువ విగ్రహములను పూజ చేస్తారట, ప్రేమిస్తారు. విగ్రహములను పూజ చేస్తారు అండ్ విగ్రహములను ప్రేమిస్తారట ఆ దేశంలో ఉన్న ప్రజలు. అందుకోసమే ఇక్కడ గుర్తు ఏంటి? గరుండ పక్షి అంటే డ్యాగ్. గరుండ పక్షి వేరు, డ్యాగ్ వేరు. ఇది గరుండ పక్షి రూపమే డ్యాగ్ గుర్తట, ఈ దేశం జెండా గుర్తు. చూడండి ప్రియమైన ప్రజలారా, అందుకే దేవుని ఉగ్రత దేశం మీదకి వచ్చింది. కాబట్టి మరి అల్బేనియా దేశము ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవుడు మరి అల్బేనియా దేశంలో ఉన్న ప్రజలు దేవుని ఉగ్రతకి ఎట్టి పరిస్థితులు కూడా తప్పించుకోలేరు. ఇది యెహోవా వాక్కు. కాబట్టి చాలా జాగ్రత్త వినండి, ప్రార్థన చేసుకోండి చాలామంది. ఎందుకంటే ఏ టైంలో ఏం జరుగుతుందో తెలదు. ఇప్పుడు ప్రపంచ దేశాల మీదకి ఇది ఎన్నో నెంబర్ అంటే ఇది 20వ నెంబర్ అండి. 20 అంటే 20 దేశాలకి ఇప్పుడు తీర్పు సందేశం వెళ్ళింది. ఈ దేశము అల్బేనియా 20 నెంబర్లో ఉంది తీర్పు సందేశం. కాబట్టి చాలా జాగ్రత్త వినండి, మరి ప్రార్థన చేసుకోండి, పశ్చాత్తాపాలు పడండి. ఎందుకంటే మీరు ఎక్కువ శాతం బతకాలి, మేము బతకాలి అనుకుంటే మరి కంపల్సరిగా మీరు పశ్చాత్తాపం పడవలసిందే. లేకపోతే మాత్రం దేవుని ఉగ్రత ఏదో ఒక టైంలోన మిమ్మల్ని తీసుకెళ్లే అవకాశాలు, నరకానికి తోసే అవకాశాలు కూడా ఉన్నాయని దేవుని ప్రవక్తగా నేను మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆస్వాదించు. దేవుడు మరి ఈ మాటల్ని ఆ అల్బేనియా దేశంలోనికి తీసుకువెళ్ళి వాళ్ళని మారుమనసు పొంది దేవుని వైపు తిరుగుదురుగాక. ఇది యెహోవా వాక్కు.